మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే మహాభారతం గురించి తెలుసుకుందాం రండిలో 5వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దాని సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చి ఉంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. 31వ ప్రశ్న, అర్జునుడు సవ్యసాచి అని ఎందుకు పిలువబడెను? సమాధానం, అర్జునుడు తన రెండు చేతులతోనూ సమాన కౌశల్యముతో శస్త్రములను సంధించగలడు కాబట్టి సవ్యసాచి అని అన్నారు. అంటే కుడి చేతితోనూ ఎడమ చేతితోనూ బాణములను సమానంగా అంతే వేగంగా వేస్తాడనేసి కాబట్టి సవ్యసాచి అని అంటారంట. 32వ ప్రశ్న, ద్రోణాచార్యుడు శిష్యులను ఎట్టి గురుదక్షిణను చెల్లించమని కోరాడు? సమాధానం, ద్రుపద రాజును అతని రథమునికే కట్టి తెచ్చి గురుదక్షిణ ఇమ్మని ద్రోణాచార్యుడు శిష్యులను అడిగాడు. మరొక ప్రశ్న, అటువంటి గురుదక్షిణను ద్రోణాచార్యులు కోరటానికి కారణమేమిటి? సమాధానం, బాల్య దశలో ద్రోణాచార్యుడు ద్రుపదుడు ఒకే గురుకులంలో సహాధ్యాయులు. వారి విద్యాభ్యాసం పూర్తయి ఒకరినొకరు విడిపోయే సమయంలో తాను పాంచాల దేశపు రాజు అవుతానని, ద్రోణుడు ఎప్పుడైనా సరే తన వద్దకు వచ్చి తన ఐశ్వర్యంలో పాలు పంచుకోవచ్చునని ద్రుపదుడు చెప్తాడు. తర్వాత కొంతకాలానికి ద్రోణుడు కృష్ణుని పెండ్లాడి ఒక పుత్రికకి తండ్రి అయ్యాడు. అతి పేదవాడైన ద్రోణుడు తన కుమారునికి పాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నప్పుడు ద్రుపదుని మాటలు జ్ఞాప్తికి వచ్చి తగిన సహాయం అర్థించడానికి వెళ్ళాడు ద్రోణుడు. కానీ ద్రుపదుడిలో మార్పు వచ్చింది. గర్వంతో మిడిసిపడుతూ తన బాల్యమిత్రునికి ఇచ్చిన మాట మరిచాడు. ద్రోణుడు ఆప్యాయంగా పలకరించవస్తే జీర్ణ వస్త్రాలు ధరించిన వాడు దరిద్ర బ్రాహ్మణుడు తనకు మిత్రుడు కాజాలడని చేదరించుకున్నాడు. సమానులలోనే స్నేహం ఉంటుందని అహంకార మదంతో హేళనగా అన్నాడు. ఆ అవమానాన్ని ద్రోణుడు భరించలేకపోయాడు. ద్రుపదునిపై పగ తీర్చుకోవడానికి తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. కాలం కలిసి వచ్చింది. యోధులైన శిష్యులు దొరికారు. అందుకే శిష్యులను ఇటువంటి గురుదక్షిణను కోరాడు ద్రోణుడు. అర్థమైంది కదండి. ఎటువంటి పరిస్థితుల్లో ద్రోణుడు ద్రుపదుని అట్టమరిగా తీసుకుని రమ్మనేసి చెప్పాడు. అందుకే పెద్దవాళ్ళు అంటారు, స్నేహం చాలా గొప్పదండి. డబ్బుకి విలువిచ్చి అహంకారం నెత్తికెక్కితే ఇలాగే ఉంటుంది. అది ఎప్పటికీ శాశ్వతం కాదనేసి మనుషులందరూ కూడా తెలుసుకోవాలి. మరొక ప్రశ్న, ద్రోణుని అభిమతాన్ని నెరవేర్చిన వీరుడెవరు? సమాధానం, అర్జునుడు. రాజకుమారులకు గదయుద్ధం ఎవరు నేర్పారు? సమాధానం, శ్రీకృష్ణుని అన్న బలరాముడు. మరొక ప్రశ్న, గదాయుద్ధం విద్యలో నిపుణులెవరు?
సమాధానం: భీమ, దుర్యోధన, కీచక, శల్యులు గద యుద్ధంలో నిపుణులు. మరొక ప్రశ్న, దుష్ట చతుష్టయమని ఎవరికి పేరు? వారి ప్రత్యేక గుణగణాలేమిటి? సమాధానం: దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు ఈ నలుగురికి దుష్ట చతుష్టయమని పేరు. శకుని అనుమానానికి, కర్ణుడు అవిశ్వాసానికి రూపులైతే, దుర్యోధనుడు అసూయకు, దుశ్శాసనుడు అపశాసనము అంటే దుష్టత్వమునకు ప్రతీకలు. కర్ణుడు. మరొక ప్రశ్న, కర్ణుడు దుర్యోధనునికి ప్రియమిత్రుడెట్లా అయ్యాడు? సమాధానం: విలువిద్య పోటీలో రాధేయుడు అర్జునును ఎదిరించాడు. కృపాచార్యుడు కలుగజేసుకుని, రాధేయ, నీవు ఏ రాజ్యానికి అధినేతవు అని నిలదీశాడు. రాధేయుడు తను కేవలము సూతపుత్రుడైనందున అవమానంతో తలవంచాడు. అది చూచిన దుర్యోధనుడు వెంటనే రాధేయుని అంగరాజ్యానికి అధినేతగా ప్రకటించి విలువిద్య పోటీలో పాల్గొనడానికి అర్హత కలుగజేశాడు. అప్పటి నుండి రాధేయుడు తనను అవమానం నుండి తప్పించి ఒక రాజ్యాధినేతగా చేసినందుకు కృతజ్ఞతగా తాను దుర్యోధను మిత్రునిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. మరొక ప్రశ్న, రాధేయుణ్ణి కర్ణుడిని ఎందుకు పిలిచారు? ఇంద్రుడు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి సహజ కవచ కుండలాలను కోరగా దానం చేశాడు. కాబట్టే రాధేయుణ్ణి కర్ణుడు అని పిలుస్తూ ఉన్నారు. మరొక ప్రశ్న, పంచ పాండవులైన ఐదుగురు సోదరుల ప్రత్యేకతలేమి? సమాధానం: యుధిష్ఠిరుడు ధర్మస్వరూపుడైతే భీముడు అతి బలిశాలి కాక ప్రేమపాత్రుడు. అర్జునుడు అజేయుడైన వీరుడైతే నకుల సహదేవులు సుందర రూపులు, బుద్ధి కుశలుడు, భక్తిభావం కలవారు. ఈ రోజుకి ఇది చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. హరే కృష్ణ.